సో హే గైస్, అందరికీ అందరూ బాగున్నారు అనుకుంటున్నా. కొంచెం గేమింగ్ ఛానల్లో బిజీ అవ్వి వీడియోస్ చేయడం మర్చిపోయాను, కొంచెం బిజీగా ఉండి. సో వీడియోస్ కంటే రీల్స్ ఎక్కువ చేసి ఇన్స్టాగ్రామ్లో. సో ఈరోజు let's review on DIOR Sauvage. So ఇది వచ్చేసి most used perfume guys. Celebrities కానివ్వండి, మన హీరోలు కానివ్వండి, సో ఇష్టం వచ్చినట్టు యూస్ చేస్తారు ఈ పర్ఫ్యూమ్. దీనికి ఉన్న హైప్ అలాంటిది. సో చూద్దాం దీని సంగతి ఈరోజు. సో వీడియోలోకి వెళ్ళే ముందు firstly make sure you subscribe to the channel. Channel అయితే మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇంకా డిలే లేకుండా let's get into the video guys. Firstly ఏంటంటే నాకు కామెంట్స్ వస్తున్నాయి, అన్నా నువ్వు ఫస్ట్ కాపీ పర్ఫ్యూమ్స్ యూస్ చేస్తావా లేకపోతే ఒరిజినల్స్ యూస్ చేస్తావా అని. నేను మీకు ఈ డౌట్ వస్తుందని చెప్పే నేను నా ప్రతి వీడియోలో firstly I shoot the perfume, మీకు బాటిల్తో సహా డిజైన్తో సహా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు అయితే వీడియోలో అయితే చూపిస్తాను. సో మీరు సింపుల్గా ఒక పని చేయండి, మీకు ట్రస్ట్ లేకపోతే you go search on YouTube. So difference between original perfume, for example Dior Sauvage original versus duplicate. ఇప్పుడు మీకు చూపిస్తా కదా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సో ఎలా ఉంటుంది, సో ఒరిజినల్ దాంట్లో సింక్ అవుతుందా లేదా అని చూసుకోండి. సో అంతగా డౌట్ ఉంటే మీకు పర్ఫ్యూమ్ షాప్ ఇప్పుడు యూసఫ్ బాయ్ హైదరాబాద్లో ఓపెన్ చేశాను, నేను త్వరలో వెళ్తాను తన దగ్గరికి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వీడియో చూపించి అడగండి, is this original or duplicate అని. గైస్ ఒకవేళ ఇవి డూప్లికేట్ అని మీరు ప్రూవ్ చేస్తే, నేను వాడేది 100% original. If you think I'm using duplicate and you prove that I'm using duplicate, మీకు 10,000 అయితే అమౌంట్ అయితే పే చేస్తాను మీకు. సో ఫస్ట్లీ పర్ఫ్యూమ్ బాటిల్ అయితే చూడండి. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్గా అయితే చూపిస్తా. సో బాటిల్ అయితే చాలా ప్రీమియంగా అయితే ఉంది గైస్. సో క్యాప్ చూడండి, DIOR sauvage క్యాప్ చూడండి ఎంత డీటెయిలింగ్ ఉందో. సో ఫస్ట్ థింగ్ మీరు ఒరిజినల్ డూప్లికేట్ అన్న కనిపెట్టాల్సింది ఇక్కడే. సో చాలా ప్రీమియం బ్రాండ్స్ ఏం చేస్తాయంటే క్యాప్ లోపల లోగో అనేది ప్రింట్ చేస్తాయి. ఇదిగోండి చూడండి. సో లోగో చూసారా, బటర్ఫ్లై లోగో. సో ఇది చాలా వరకు చాలా ప్రీమియం బ్రాండ్స్ అనేవి ప్రింట్ చేస్తాయి. So here you go, cap మీద లోగో కూడా చెక్అవుట్ చేయండి, ఇదిగోండి. సో CD, so bottom చూడండి. సో ఇదిగోండి, Christian Dior code Paris France perfume 100 ml. So ఇదిగోండి 3.4 ml, made in France perfumes. Okay, so మీకు బాటిల్ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. CD on the bottom and on the top even. So cap ఇది CD. So and one more thing guys, cap వచ్చేసి చూడండి ఎంత యూనిక్గా ఉందో. This is a magnetic cap. Listen the sound. Okay, let me show you clearly. So listen. So just it's a magnetic cap. అదిగోండి.
సో నేను ఏం చేయట్లేదు, it's magnetic cap. So చూసారా క్యాప్ కూడా ఎంత యూనిక్గా ఉందో చూసారా అసలు. సో అంత బాగుంటుంది గైస్ DIOR sauvage bottle వచ్చేసి అదిగోండి. So here you go, Dior Sauvage perfume ఇది. సో బాటిల్ ఎంత ఇంగ్రీడియంట్స్ ఏం మెన్షన్ చేయలేదు, that will be on the box. Bad luck ఏంటంటే బాక్స్ అనేది కొంచెం మిస్ అవుతుంది, సో ఎక్కడో పెట్టేసి ఉంటారు, but the box is missing. No problem with the box, we have the perfume bottle. So just open చేస్తూనే స్మెల్ చాలా ఫ్రేగ్రెన్స్, ఇంకా స్ప్రే చేయకుండానే ఫ్రేగ్రెన్స్ అనేది వస్తుంది. సో క్యాప్లో ఏమన్నా యూస్ చేసి ఉండాలి ఇంతకుముందు. సో చూసారా ఎంత బాగుందో. సో బాటిల్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. Let's move on to the testing part. Guys, firstly దీని ఫ్రేగ్రెన్స్ గురించి మాట్లాడితే the most luxurious, ఏమంటారు, the most luxurious niche fragrance of clean and fresh fragrance. So మీరు బ్లూడి షనల్ లేకపోతే వర్సాచి ఇరోస్. సో వర్సాచి ఇరోస్ అంటే lime and playful type of fragrance అయితే వస్తుంది. సో DIOR sauvage వచ్చేసి బాబా it's very luxurious guys. అంటే ఎలా అంటే మీకు సింపుల్గా దీన్ని జస్ట్ స్నిఫ్ చేసిన వెంటనే మీకు ఒక పీస్ఫుల్ ఫీల్ అయితే వస్తుంది. సో ఓషన్ ఫ్రేగ్రెన్స్, ఇది కూడా ocean, mint and lime. So ocean fragrances అన్ని మ్యాక్సిమం ఇవే నోట్స్తో ఉంటుంది. సో అండ్ యా, మీకు ఫస్ట్లీ చాలా స్మూత్గా జెంటిల్గా ఉంటుంది. సో తర్వాత మీకు ఒక స్ట్రాంగ్ పంచ్ అయితే వస్తుంది, lime punch of kind. So next level guys notes వచ్చేసి. సో అందుకే దీనికి అంతమంది ఫ్యాన్స్ ఉంటారు గైస్. ఇది లిటరలీ టెల్లింగ్, నాకు ఇది ఇంకా స్మెల్ చేయాలి చేయాలి చేయాలని ఉంది, అంత బాగుంది నిజంగా. It's very good guys. So Dior Sauvage నేను already I think in my inter first ఇయర్లో యూజ్ చేసా. బట్ అప్పుడు లైక్ అంత మనం పర్ఫ్యూమ్స్ ఇంటూ పర్ఫ్యూమ్స్ కాదు, జస్ట్ ఏదో యూజ్ చేయడం, ఏదో ఇంప్రెస్ చేయడానికి ఆ కైండ్ ఆఫ్. బట్ ఇప్పుడు ఏంటంటే we started noticing the perfumes, the notes and each and everything. Guys, this is the 10 out of 10 fragrance guys, just by sniffing the notes. అంటే ఫ్రేగ్రెన్స్ స్మెల్ చేసి నేను చెప్పేస్తుంది ఇది 10 out of 10 అని. సో అంత బాగుంది DIOR sauvage ఇది. అబ్బా గైస్, ఒక మీకు లైక్ లైఫ్లో ఒకటి ఉండాలంటారు చూసారా, పర్ఫ్యూమ్ కానివ్వండి ఏదన్నా. సో పర్ఫ్యూమ్ విషయంలో you should have this Dior Sauvage. So yeah, అంత బాగుంది perfume. Now let's check those what is a performance results. ఈరోజు చెప్పడం కాదు, డైరెక్ట్ చూపిస్తా. సో ఇదిగోండి ఫస్ట్ స్ప్రే. సో నేను ఓన్లీ 2 స్ప్రేస్ యూస్ చేస్తా, not more than that, 2 sprays. So atomizer కూడా చూసారా ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో. Okay, so here you go, one spray on my left nostril and రైట్లో ఒక స్ప్రే. సో అండ్ యా, సో ఇప్పుడు ప్రెసెంట్ టైం వచ్చేసి the time is 11:12. So 11 అవ్వింది అనుకోండి ఇంకా. సో 4 అవర్స్ తర్వాత మళ్ళీ the each and everything అయితే వీడియో చేస్తా. మధ్య మధ్యలో Each and hour video చేస్తా. లైక్ 12 o'clock ఒక వీడియో, 1 o'clock ఒక video, like 5 seconds video. So now let's start the performance test. So guys, currently time వచ్చేసి 12:15 అయితే అవ్వింది. So it past 1 hour అయితే అయిపోయింది already. So and yeah, stream అనేది స్టార్ట్ చేయాలి ఇప్పుడు, గేమింగ్ స్ట్రీమ్. సో ఇది అవ్విన తర్వాత ఇంకొక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తా, దాని తర్వాత డైరెక్ట్ రివ్యూ అంతే. గైస్, టైం వచ్చేసి 1:40 అయితే అవుతుంది. I can't wait to share the review of this fragrance. Mind అయితే పోతుంది. సో యా, ఇంకా డైరెక్ట్ ఇంకా రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, నా జీవితంలో యూజ్ చేసిన one of the best fragrance ఇదైతే, ఓపెన్గా చెప్తున్నాను. సో ఇప్పటికీ I can sniff the smell, అంటే అర్థం చేసుకోండి ఏ విధంగా ఇదైతే పర్ఫార్మెన్స్ చేస్తుందో. సో నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది గైస్ పర్ఫ్యూమ్ వచ్చేసి. నేను ఇంత ఎలా ఎక్స్పెక్ట్ చేయలేదు DIOR sauvage నుంచి. ఇది ఎందుకు పాపులర్ ఇప్పుడు అర్థమైంది. సో మీకు ప్రొజెక్షన్ అనేది ఓకే, 3 feet projection, so బాగానే ఉంది. కాకపోతే పర్ఫార్మెన్స్ అనేది మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. సో 4 hours అయినా సరే నీ అంతట నీకు పర్ఫ్యూమ్ అనేది స్మెల్ చేస్తున్నావు అంటే the performance will be superb. So 4 hours తర్వాత బేసిక్గా ఏ పర్ఫ్యూమ్ అయినా if you take EDT etcetera అవి తీసుకుంటే మీకు వాష్అవుట్ అయిపోద్ది. అంటే మీకు ఆ పర్ఫ్యూమ్ స్మెల్ తెలియదు, మేబీ మీ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుందేమో కానీ, but I'm still able to sniff this perfume. So that was the greatest part of this perfume. Performance అనేది నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది Dior Sauvageది. సో అండ్ యా, ప్రొజెక్షన్ చెప్పినట్టే 3 feet projection, అంత ఎక్కువ లేదు projection. So projection basic projection అంటే మీడియం ప్రొజెక్షన్ చాలు. 3 feet అనేది ఇంకెంత, ఇంకా చాలామంది అనుకుంటారు ఒక 6 feet ఒక 10 feet వెళ్ళిపోవాలి ప్రొజెక్షన్ అని. సో ఇంకా వికారం వస్తుంది పక్కన కూర్చున్న వాళ్ళకి. నిజంగా అంత ప్రొజెక్షన్ సెట్ చేసుకోకండి బేసిక్లీ. సో ఉండొచ్చు ప్రొజెక్షన్ అనేది, మరీ అంత ఎక్కువ ఉండకూడదు. 3 feet is a decent projection. So if your like ఆఫీస్కి కాదు, బట్ కైండ్ ఆఫ్ మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నారు, లేకపోతే if you are going to impress someone, like professor దగ్గరికి వెళ్తున్నారు or etcetera etcetera, you are going to meet a someone special in your life. So ఇది యూస్ చేస్తే నెక్స్ట్ లెవెల్ ఒపీనియన్ అయితే వస్తుంది వాళ్ళకి. సో దీని మించి నేను చెప్పదలుచుకుంది ఏం లేదు, నేను ఇంకా మైండ్ పోతుంది, నాకు అంతలా నచ్చింది fragrance. So it's one of the best fragrance guys, Dior Sauvage.
సో పర్ఫ్యూమ్ ఇది ఈడిటీ కాదు, ఈడిపి కాదు, డైరెక్ట్ పర్ఫ్యూమ్ ఇది. సో అందుకే అంత ప్రొజెక్షన్ అయితే, అంత పర్ఫార్మెన్స్ అయితే ఉంది. సో అర్థమైంది అనుకుంటున్నా. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. I think అన్నీ కవర్ చేసేస్తా, ఆటోమైజర్ కవర్ చేస్తా, పర్ఫార్మెన్స్, ప్రొజెక్షన్, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ కవర్ చేస్తా. ఇంకేమైనా డౌట్స్ రిగార్డింగ్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ అయితే రిప్లై ఇస్తా. And yeah, that's it for this video and that's about Dior Sauvage perfume. Thanks for watching.